కూడా చూడాలి. ఇక్కడ ఏం కనబడుతున్నది మీకు? మాజీ మంత్రి హరీష్ రావు గారు, మాజీ మంత్రి కేటీఆర్ గారు, మాజీ డిప్యూటీ సీఎం కడియం శ్రీహరి, దాంతోపాటు ఇతర ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఏం జరుగుతుంది? మహబూబాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గ బీఆర్ఎస్ సన్నాహక సమావేశం గురువారం తెలంగాణ భవన్లో జరిగింది. ఈ సందర్భంగా తన మనవరాలు పుట్టినరోజు వేడుకలకు రావాలంటూ ఆహ్వానించేందుకు వచ్చిన తెలంగాణ అమరుడు శ్రీకాంతాచారి తల్లి శంకరమ్మతో కలిసి భోజనం చేస్తున్న కేటీఆర్, హరీష్ రావు. ఏం జరిగింది? ఇక దీని మీద నానా యాస, దీని మీద నానా ర్యాగింగ్, వాట్స్ గోయింగ్ ఆన్, ఏం జరుగుతున్నది ఇక్కడ? నిలబడతాం, కలబడతాం, ప్రజల పక్షాన పోరాడతాం, కెరటంలా తిరిగి లేస్తాం కేటీఆర్. రాజకీయ లబ్ధిని ఆశించకుండా పనిచేస్తాం. 10 ఏళ్లలో ప్రజలను క్యూ లైన్లలో నిలబెట్టలేదు. చేసిన పనులు చెప్పుకోవడంలో విఫలమయ్యాం. ప్రచారంపై ఫోకస్ పెడితే మళ్లీ అధికారం దక్కేది. పక్కాగా పార్టీ సంస్థాగత నిర్మాణం చేపడతాం. పార్లమెంట్ ఎన్నికలలో ఎగిరేది గులాబీ జెండానే. మహబూబాద్ పార్లమెంటరీ నియోజకవర్గ భేటీలో టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఏమని చెప్పిండు? ప్రచారంపై ఫోకస్ పెడితే మళ్ళా అధికారం దక్కేది. పక్కాగా పార్టీ సంస్థాగత నిర్మాణం కూడా చేపడతాం. 10 ఏళ్లలో ప్రజలను క్యూ లైన్లో నిలబెట్టలేదు. రాజకీయ లబ్ధిని ఆశించకుండా పనిచేస్తాం. యాసంగి రైతులకు నీళ్లు ఇస్తారా అయ్యరా? వానాకాలం ధాన్యం సొమ్మును బోనస్తో కలిపి ఇవ్వాలి. మిర్చి రైతులకు సర్కార్ తక్షణమే న్యాయం చేయాలి. రైతు బంధుపై మంత్రులది తలోమాట నిరంజన్ రెడ్డి. త్వరలో ప్రజల మధ్యకు కేసీఆర్, సత్యవతి రాథోడ్. ఇక్కడ ఏం జరుగుతుంది? తెలంగాణకు సంబంధించి మలిదశ ఉద్యమకారుడు, అమరుడు, మిత్రుడు శ్రీకాంతాచారి మరణం నాకు తెలిసి నా జీవితంలో మర్చిపోలేని సంఘటన అనుకోవచ్చు. తన కుటుంబం కోసమో, తన స్నేహితుల కోసమో, తన బంధుగణం కోసమో, తన స్వార్థాలకు ఏమన్నా ఆలోచనలు కూడా లేని వ్యక్తి. ఎవరి కోసం లేదు, కేవలం స్వరాష్ట్రం కోసం మాత్రమే. నేను చనిపోతున్నాను, నాకు తెలంగాణ వస్తే చాలు అనే ఒక నినాదంతో అమరుడైన శ్రీకాంతాచారికి సంబంధించి గతంలో ఇదే శ్రీకాంతాచారికి సంబంధించిన విషయం తెలంగాణలో పెద్ద ఎత్తున చర్చ జరిగింది. వాళ్ళ అమ్మకు సంబంధించి ఒక అవకాశం ఇవ్వడం, వాళ్ళ తమ్ముడికి ఎంఆర్ఓ ఆఫీస్లో ఉద్యోగం కల్పించడం, 10 లక్షల రూపాయలు ఇవ్వడం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇది వాస్తవమైన విషయం. ఆ తర్వాత ఇప్పుడు ఏంది అంటే శ్రీకాంతాచారి తల్లి శంకరమ్మతో కాంగ్రెస్ పార్టీ రాజకీయ బేరం కూర్చే ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పుడు బీఆర్ఎస్ అన్యాయం చేసిందంటే లేదు, ఈరోజు శంకరమ్మను పిలిచి ఏదో ఉన్నతమైన సముచితమైన స్థానం ఇస్తామంటూ ప్రలోభాలు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ హరీష్ రావును కేటీఆర్ ఏం చెప్పిందంటే, మీరు ఉద్యమం నుంచి మాతోని కలబడి నిలబడి ఉన్నోళ్ళు కాస్త ఆలోచించండి, మనం పోరాటం చేస్తాం అంటూ వారిని విజ్ఞప్తి చేశారు. ఎందుకు అంటే ఇక్కడ తెలంగాణ అంటేనే బీఆర్ఎస్ పార్టీ, అంటే గతంలో టీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ అంటే తెలంగాణ, తెలంగాణ అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే శ్రీకాంతాచారి, కొండా బాపూజీ, జయశంకర్, ప్రొఫెసర్ జయశంకర్ గారు.
ఆ తర్వాత కేసీఆర్ అనే ఒక విప్లవ ఉద్యమ రథసారథి తయారు చేసిన వాళ్ళే మిగతా రాజకీయ నాయకులు. నా దృష్టిలో అయితే పక్కగంతే. ఎందుకంటే నేను తెలంగాణ ఉద్యమంలో ఉన్న నాకు క్లారిటీ ఉంది. రైట్. ఇది వాస్తవమైన విషయం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ సంస్థాగతంగా పునఃపరీక్షించుకుంటుంది, పునఃపరిశీలించుకుంటుంది. వాస్తవాలు ఏంటి, రేపు భవిష్యత్తులో ఏం జరగబోతున్నది, మనం తెలంగాణలో ఏం చేస్తాం, మన తప్పులేంటి, మనం ఎందుకు ఓడిపోవాల్సి వచ్చింది, మనం ఓడిపోవడానికి ప్రధానమైన మూల కారణాలేంటి, రేపు భవిష్యత్తులో ఏ విధంగా గెలవాలి, మళ్ళీ ఏ విధంగా కూడా పూర్తి స్థాయిలో తెలంగాణ వ్యాప్తంగా గ్రౌండ్ లెవెల్లో కూడా బీఆర్ఎస్ పార్టీని తీసుకెళ్ళాలి, తీసుకెళ్తే ఏ విధంగా ఎలాంటి ఆలోచనతో తీసుకెళ్ళాలి, ఏ విధంగా ఉండబోతుంది అంటూ కేటీఆర్కు సంబంధించి ప్రధానంగా కూడా ఇక్కడ వీళ్ళు పునఃపరీక్షించుకుంటారు, సమీక్షించుకుంటారు మన భాషలో. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రజలారా, ఈరోజు వీళ్ళు పోరాటం చేయడానికి సిద్ధపడ్డారు. ఓకే, సెల్యూట్. చేయాల్సిన పోరాటం ఎట్లుండాలో తెలుసా? ఒక సినిమాను తలపించే విధంగా ఉండాలి. ఎందుకంటే తెలంగాణలో అన్ని సమస్యలు ఉన్నాయి. పాలనా పరంగా ప్రజాపాలన చెప్పి దరఖాస్తులు రోడ్ల మీద ఉన్నాయి. లైన్లలో క్యూ లైన్లో ఇద్దరు వృద్ధులు చనిపోయిన పరిస్థితి, బుల్డోజర్లతో ఇల్లు కూలగొచ్చిన పరిస్థితి, వ్యక్తిగత దాడులు, ఇంకో పక్కన నా ప్రభుత్వానికి సంబంధించిన యూనివర్సిటీ భూముల మీద డేగ కన్నుతో గద్ద కన్నుతో రాబందులాగా దోచుకుపోయే పరిస్థితి. వీటన్నిటి మీద బీఆర్ఎస్ పోరాటం చేయాలి. మీరు పోరాటం చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. తెలంగాణ ప్రజలు మీకు ఒక విపక్ష పాత్ర పోషించమని అధికారం ఇచ్చిలు. వాళ్ళు చెప్పిలు కదా కాంగ్రెస్ వాళ్ళు, వాళ్ళు మాట మీద నిలకున్నా మీరు నిలబడి కలబడి వచ్చిన తెలంగాణలో అన్యాయం జరిగితే మనం ఊరుకునేది లేదు. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. వచ్చిన తెలంగాణలో ఏం జరుగుతుందో చెప్పాల్సిన బాధ్యత ఉంది. అందుకోసమే తెలంగాణ ప్రజలారా నేను అడుగుతా ఉన్నా, ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తన యొక్క తప్పులను పునః సమీక్షించుకుంటున్న పరిస్థితులలో వాస్తవాలను కూడా కార్యకర్తలు చెప్పే అవకాశం ఇవ్వడం, ఆ పార్టీ భవిష్యత్తు మనుగడకు సంస్థాగతపరమైన నిర్మాణం ఎట్లా చేస్తున్నది, ఏ విధంగా ముందుకెళ్ళాలి, వారికి సంబంధించి ఇప్పుడే చాలా మంది కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా వారియర్స్ అంటే వారికి సంబంధించిన సోషల్ మీడియాలో పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా పూర్తిగా కూడా వాళ్ళ భవిష్యత్తు ఎట్లున్నదో కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళు అనేక మందితో కంటైపోయారు. ఈరోజు వాళ్ళ మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం జరుగుతున్నది. రేపు భవిష్యత్తులో వాళ్ళని ఏదైనా చేస్తారనే ఒక భయం కూడా పట్టుకున్నది. ఆఖరికి ఒక మాజీ సైనికుని కూడా కోల్పోయిన దౌర్భాగ్యమైన పరిస్థితి ఇంత జరుగుతూ ఉన్నది కాబట్టి నేను మీకు చెప్తా ఉన్నా. సో వీళ్ళైతే మొత్తానికి పునః సమీక్షించుకుంటారు, సమీక్షించుకోండి, మంచిదే. నేనేమంటున్నా అంటే రేపు జరగబోయే పరిస్థితి అనేది వాస్తవం.